హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అరటికాయ pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనము ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. నేనైతే తాజాగా ఉన్న 2 మీడియం సైజ్ అరటికాయలు తీసుకున్నాను. దానిలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి క్లీన్ చేసి కొంచెం వాటర్ పోసి నానబెట్టి పెట్టుకుందామండి. అలాగే ఈ అరటికాయలు మనం పీల్ చేయాలంటే ఒక చిన్న టిప్ అండి. మనం వంటకి వాడే ఆయిల్ ఏదైనా సరే చేతులకి రాసుకుని అది పీల్ చేస్తే చేతులు నలుపు కాకుండా ఉంటాయండి. అలాగే పీల్ చేసిన తర్వాత మనము నీళ్ళల్లో ఉప్పు, పసుపు, కొంచెం మజ్జిగ వేస్తే అది ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా మనకి కూర ఉడికినా కూడా బాగుంటాయండి ముక్కలు గట్టిపడి. అలాగే ఇప్పుడు మనం ఒక మందపాటి పాన్ పెట్టుకుని కొంచెం ఒక గరిటె నూనె వేసి ఆ కట్ చేసుకున్న ముక్కలు మనము తినగలిగినంత ఉప్పు, కారం, పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయ చీలికలుగా కట్ చేసుకున్న ముక్కలు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని బాగా అంతా ముక్కలకి కలిసేట్టుగా పెట్టుకోవాలండి. అలా పెట్టిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అది కొంచెం వాటర్ వచ్చేంత వరకు ఉడకనియాలండి. ఎట్లా అంటే మనము ఉప్పు అవంతా వేస్తాం కదండి, ఆటోమేటిక్గా కొంచెం వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్లో కొంచెం ఉడికితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది మన పెద్దవాళ్ళు అలా చేసేవారండి కట్టెల పొయ్యిల మీద, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరికీ మనకు అవకాశం లేదు కాబట్టి ఉన్నంతలో ఆ టేస్ట్తో మనం వండుకోవడానికి ట్రై చేద్దామండి. ఇప్పుడు కొంచెం ఉడికింది, అలా ఉడుకుపట్టిన తర్వాత మనము నానబెట్టి గుజ్జు పిండుకున్న చింతపండు pulusu పోసుకుందామండి. ఇప్పుడు అది కూడా సిమ్లో మూత పెట్టేసి అలా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనము టేస్ట్కి తగ్గట్టు తినేవాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి నేనైతే ఒక స్పూను బెల్లం వేసానండి. అది కూడా కొంచెం అంతా కలిసి ఉడికిన తర్వాత దానిలోకి మనం కొత్తిమీర అలా వేసుకుని అన్నంలో కానీ చపాతీ కానీ పుల్కా దేనిలోకైనా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియచేయండి. ఏవైనా పులుసులోకి కొంచెం బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి. అట్లాగే ఇప్పుడు మనము ఇదంతా బాగా ఉడికింది కదండి. ఉడికిన తర్వాత తాలింపు వేసుకుందామండి. ఎందుకంటే మనము ఫస్ట్ తాలింపు వేసేస్తే ఇంతసేపు ఉడికేటప్పటికి ఆ స్మెల్ అంతా పోతుందండి. అందుకని నేనైతే ఏ పులుసులైనా ఇలా వేస్తాను చూడండి. ఇప్పుడు మనం దీనిలోకి కావాల్సిన వల్ల మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవడమేనండి. అంతే అండి. దీనిలో కొంచెం ఏ పులుసులకైనా కొంచెం ఇంగువ వేస్తే చాలా చాలా బాగుంటుందండి టేస్టీగా. అంతే అండి, ఏదైనా కొంచెం శ్రమ తీసుకుని టేస్టీగా చేసుకుంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియచేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే దీనిలో నేమ్ రాదండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి నేమ్ వస్తే మెన్షన్ చేసి స్పెషల్ thanks చెప్పేదాన్నండి. ఓకే అండి, thank you for watching.